అదో పల్లెటూరు. పేరుకి పల్లెటూరైనా చాలా కాస్ట్లీ పల్లెటూరు. ఏకంగా 17 బ్యాంకులు ఆ ఊర్లో ఉన్నాయి. HDFC, ICICI, Axis, State Bank of India ఇలా అన్ని పెద్ద పెద్ద బ్రాంచులు, చిన్న బ్యాంకులు మొత్తం 17 బ్యాంకులు తమ బ్రాంచీలను ఆ ఊర్లో తెరిచాయి. అలా తెరవటం వల్లే వారికి పెద్ద మొత్తంలో ఫిక్స్డ్ డిపాజిట్లు వస్తున్నాయి. పల్లెటూరి వాళ్ళు ఏ మాత్రం సేవింగ్స్ చేస్తారులే అనుకుంటే మనం పొరపాటు పడినట్లే. ఆ ఊరిలో వాళ్ళు మొత్తం 7,000 కోట్ల రూపాయల బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లు చేశారు. అందుకే అది భారతదేశంలోని రిచెస్ట్ విలేజ్గా మారింది. ఆ ఊరి పేరు madhapar. గుజరాత్ రాష్ట్రంలోని kutch జిల్లాలో ఉంది ఈ ఊరు. ఇంకా క్లియర్గా చెప్పాలంటే మహాత్మా గాంధీ పుట్టిన పోర్ బందర్ నుంచి 200 కిలోమీటర్ల దూరంలో ఉంది madhapar. ఊరి జనాభా 32,000. అంటే ఓ మోస్తరుగా బాగా పెద్ద ఊరన్నమాటే. ఆ ఊరిలో మొత్తం 7,600 ఇళ్ళు ఉన్నాయి. దాదాపుగా అందరి వృత్తి వ్యవసాయమే. ఏ ఒక్కరూ ఖాళీగా ఉండరు. అందరూ పొలం పనులకు వెళ్తూ ఉంటారు. అలాంటి ఊరిలో 7,000 కోట్ల రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్లు ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? అక్కడికే వస్తున్నాం. ఆ ఊర్లో ఎక్కువ మంది విదేశాలకి వెళ్ళారు. అక్కడ సంపాదించిన డబ్బుని తిరిగి సొంత ఊరికి పంపిస్తూ ఉంటారు. అలా విదేశాల నుంచి వచ్చిన డబ్బుని ఇక్కడ దాచిపెడుతూ ఉంటారు. madhapar నుంచి దాదాపు 1200 కుటుంబాలు విదేశాలకి వెళ్ళాయి. అప్పట్లో చాలామంది ఆఫ్రికన్ కంట్రీస్కి వెళ్ళారు. ఇటీవల కాలంలో అమెరికా, బ్రిటన్, కెనడా దేశాల్లో కూడా స్థిరపడ్డారు. ఉద్యోగాలు, వ్యాపారాలు ఇలా చాలామంది విదేశాల్లో స్థిరపడ్డారు. ఇలా స్థిరపడిన వారు అక్కడ బాగానే ఆర్జిస్తున్నారు. అలాగని వారి ఊరితో సంబంధాలు తెంచుకోలేదు. madhapar అసోసియేషన్ అనేది ఏర్పాటు చేసుకొని తరచూ అక్కడ కలుస్తూ ఉంటారు. అవకాశం దొరికినప్పుడల్లా సొంత ఊరికి వస్తూ ఉంటారు. విదేశాల్లో స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకున్నవారు, అక్కడ ఇళ్ళు, స్థలాలు కొన్నవారు కూడా సొంత ఊర్లో ఇళ్ళని మాత్రం అమ్మేయలేదు. ఇక్కడ కూడా తమ ఆస్తుల్ని జాగ్రత్తగా కాపాడుకుంటున్నారు. ఇక్కడ ఉన్న కుటుంబ సభ్యులకి అక్కడ ఆదాయాన్ని పంపిస్తూ బ్యాంకుల్లో జమ చేయిస్తూ ఉంటారు. అలా ఆ ఊరు దేశంలోని రిచెస్ట్ విలేజ్గా మారింది. అంతేకాదు, ఆసియాలోనే madhapar రిచెస్ట్ విలేజ్గా పేరు తెచ్చుకుంది. గతంలో madhapar గ్రామ ప్రజలు మట్టి ఇళ్లల్లో నివసించేవారు. రోడ్లు, ఇతర సౌకర్యాలు ఉండేవి కాదు. కానీ విదేశాల్లో స్థిరపడిన వారు పంపించే డబ్బుతో ఇప్పుడు అక్కడ అన్ని బిల్డింగ్లుగా మారిపోయాయి. ప్రభుత్వం ఏదో చేస్తుందని అక్కడి గ్రామస్తులు ఎప్పుడూ ఆశపడరు. వారికి కావాల్సిన సౌకర్యాలన్నీ వారే ఏర్పాటు చేసుకున్నారు. 1968లోనే madhapar village అసోసియేషన్ స్థాపించి విదేశాల్లో ఉన్న వారంతా ఏకమయ్యారు. సొంత ఊరిని అభివృద్ధి చేసుకున్నారు. అందరికీ ఆదర్శంగా నిలిచారు. సోషల్ మీడియా పుణ్యమా అని madhapar గ్రామం టాక్ ఆఫ్ the నేషన్గా మారింది. చాలామంది యూట్యూబర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు madhapar వెళ్తూ ఉంటారు. అక్కడి పరిస్థితుల్ని కెమెరాలో బంధించి వ్యూస్ పెంచుకుంటూ ఉంటారు. madhapar వార్తలంటే విదేశాల్లో ఉన్న వారికి కూడా చాలా ఆసక్తి ఉంటుంది. అందుకే ఆ పేరుతో వచ్చే ఏ వార్త అయినా వైరల్ కావాల్సిందే.
అయితే madhapar వాసులు ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అనే దాన్ని మాత్రం మర్చిపోలేదు. సొంత ఊరితో తమ అనుబంధాన్ని కొనసాగించాలి అనుకుంటున్నారు కాబట్టే వారు ఆ ఊరిని మర్చిపోలేదు. ఊరి కోసం ఎంతో కొంత సాయం చేస్తున్నారు. తమ ఆదాయాన్ని కూడా సొంత ఊరికే తరలిస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.